నమస్తే, welcome to Sravani journalist channel. Y S Sharmila Twitter లో తన వారసుడు రాజారెడ్డి వివాహానికి సంబంధించిన వివరాలన్నీ వెల్లడించడం జరిగింది. ఈ జనవరి పద్దెనిమిదిన ఎంగేజ్మెంట్ సెరమనీ ఉండబోతున్నట్లు, ఫిబ్రవరి పదిహేడున ఈ పెళ్లి ముహూర్తం ఖరారైనట్లుగా కూడా ట్విట్టర్ లో ఆమె మెన్షన్ చేయడం జరిగింది. అంతేకాదు, మొదటి ఆహ్వాన పత్రికను వైఎస్ఆర్ ఘాట్ దగ్గర అంటే ఇడుపుల పాయలో పెట్టేసి ఆశీస్సులు తీసుకోబోతున్నట్లుగా కూడా ఆమె ట్విట్టర్ లో వెల్లడించడం జరిగింది. ఇక ఈ రెండు వేల ఇరవై నాలుగు చాలా సూపర్ హ్యాపీ మూడ్ తో sharmila స్టార్ట్ చేస్తూ ఉన్నారు. తన పొలిటికల్ జర్నీ ఏ విధంగా ఉండబోతుందనే ప్రశ్నలు తలెత్తుతున్న నేపథ్యంలో మొదటి ఆహ్వాన పత్రిక వైఎస్ఆర్ ఘాట్ దగ్గర పెట్టిన తర్వాత ys sharmila జగన్ ఇంటికి వెళ్లి కుటుంబ సమేతంగా వైఎస్ విజయమ్మ, వైఎస్ రాజారెడ్డి, అలాగే ys sharmila వీళ్ళంతా కూడా జగన్ మోహన్ రెడ్డి ఇంటికి వెళ్లి ఆహ్వాన పత్రిక ఇవ్వబోతున్నట్లుగా కూడా తెలుస్తుంది. తన ఏకైక మేనల్లుడు వైఎస్ రాజారెడ్డి వివాహానికి రావాల్సిందిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అలాగే వదిన భారతికి అందించబోతున్నట్లుగా కూడా స్పష్టంగా సంకేతాలు వస్తూ ఉన్నాయి. సో ఇది జనవరి ఐదు లోపు ఉండబోతుందని కూడా వార్తలు వస్తున్న నేపథ్యంలో ఆ క్షణం అంటే దాదాపు కొన్ని నెలలుగా కొన్నేళ్లుగా కలవని ఈ అన్నా చెల్లెల కలయిక కోసం వైఎస్ఆర్ అభిమానులు కావచ్చు, వైసీపీ కార్యకర్తలు కావచ్చు, అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఆ క్షణాన అన్నా చెల్లెల యొక్క కలయిక ఏ విధంగా ఉండబోతుంది, వాళ్ళ ఫేస్ లో ఎక్స్ప్రెషన్స్ కోసం ప్రతి ఒక్కరూ వెయిట్ చేస్తున్నట్లు మనకి కనిపిస్తుంది. సో ఇంతకాలం కూడా పెళ్లికి జగన్మోహన్ రెడ్డి వస్తారా రారా, ఆహ్వానం ఉంటుందా లేదా అని మాట్లాడుకున్న వాళ్ళందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఆహ్వానం ఇవ్వటానికి స్వయంగా sharmila వెళ్ళబోతున్నారు అనేది. మరో అంశం ఏంటంటే తన రాజకీయ పార్టీకి సంబంధించి విలీన ప్రక్రియ దాదాపు కన్ఫర్మ్ అయిపోయినట్లు తెలుస్తుంది. జనవరి నాలుగున ఆమె ఢిల్లీ వేదికగా తన వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసేందుకు ప్రక్రియ అంతా కంప్లీట్ అయిపోయింది. ఏఐసిసితో అన్ని సమావేశాలు కంప్లీట్ చేసుకుని అధికారికంగా ఈ డేట్ ని అనౌన్స్ చేసేందుకు ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ యొక్క వయస్సు నిజంగా చెప్పాలి అంటే దాదాపు ఒక వెయ్యి అరవై రోజులు ఒక వెయ్యి అరవై రోజులుగా తెలంగాణ వేదికగా తెలంగాణ కోడలిని నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగానంటూ తెలంగాణ ప్రజలకి వైఎస్ఆర్ పాలన అందిస్తానంటూ ys sharmila పెట్టిన పార్టీ ఇకపై తెలంగాణ రాజకీయాలు కనుమరుగు కాకపోతుంది, కావటానికి ఆస్కారం ఎక్కువగా ఉంది అని చెప్పి స్పష్టంగా సంకేతం వస్తుంది. ఎందుకు అంటే మొన్న జరిగిన ఎన్నికల్లో ఆమె కాంగ్రెస్ పార్టీని విలీనం చేయకపోగా ఎన్నికల్లో పోటీ చేయకుండా చాలా సైలెంట్ గా ఉన్నారు. కాంగ్రెస్ కి తన మద్దతును బయట నుంచి ప్రకటించడం జరిగింది. సో తెలంగాణలో ఎంటర్ అవ్వకుండా, తెలంగాణలో ఎంటర్ కానివ్వకుండా జరగాల్సిన అన్ని కార్యక్రమాలు జరిగిపోయాయి. ఆమెని రాకుండా అడ్డుకున్న వాళ్లే సక్సెస్ అయ్యారు అని కూడా మనం ఒక రకంగా చెప్పాలి. ఆమెను ఏపీ వేదికగా కాంగ్రెస్ పార్టీ చాలా తీవ్రంగా పనిచేసే అంటే ఆ పార్టీకి పూర్వ వైభవం sharmila ద్వారా తీసుకురావడానికి కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రయత్నం ఫలించిందని చెప్పాలి. ఖచ్చితంగా ఏఐసిసి ఇన్ఛార్జ్ గా ఉండబోతున్నారని, స్టార్ క్యాంపెయినర్ గా ఉండబోతున్నారని, రాజ్యసభ కర్ణాటక నుంచి మెంబర్ గా ఆమె పదవి తీసుకోబోతున్నారని రకరకాల స్పెక్యులేషన్స్ వచ్చాయి. కానీ ఎట్టకేలకి స్టార్ క్యాంపెయినర్ గా కాకపోయినా రాజ్యసభ కర్ణాటక నుంచి ఆమె పదవి తీసుకొని ఏపీసీసీ బాధ్యతలు స్వీకరించడానికి sharmila అంగీకారం తెలిపినట్లుగా కూడా మనకి సమాచారం వస్తోంది. ఆమె ఏపీకి వెళ్లిన తర్వాత మూడు నుంచి ఐదు సభలు కేవలం కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ లో అధికారంలోకి వస్తే ఏం చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యాచరణ ఏపీ ప్రజల కోసం ఏ విధంగా ఉండబోతోంది, అక్కడున్న యువతకి కాంగ్రెస్ పార్టీ ఒక జాతీయ పార్టీగా ఎలాంటి హామీలు ఇస్తుంది, ఇలాంటి అంశాలతో తన ప్రసంగాలు ఏపీలో ఉండబోతున్నట్లు తెలుస్తోంది. ఈ మూడు నుంచి ఐదు సభలు అనేవి sharmila సెంట్రిక్ గా ఏపీసీసీ బాధ్యతలు తీసుకున్న తర్వాత ఎన్నికలకి ముందుగా జగన్ కి వ్యతిరేకంగా లేదంటే టీడీపీ చేయాల్సిన పనులు చేయకుండా మొదటిసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఫెయిల్యూర్స్ ని అన్నింటినీ కూడా ఎక్కువ పెట్టి పీసీసీ బాధ్యతలు తీసుకున్న తర్వాత ఎన్నికలకి ముందుగా జగన్ కి వ్యతిరేకంగా లేదంటే టీడీపీ చేయాల్సిన పనులు చేయకుండా మొదటిసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఫెయిల్యూర్స్ ని అన్నింటినీ కూడా ఎక్కువ పెట్టి తన విమర్శన అస్త్రాలతో ఈ స్పీచెస్ ఉండబోతున్నట్లుగా కూడా మనకి కన్ఫర్మేషన్ వస్తుంది. సో ఈ రకంగానే ఖర్గే కావచ్చు, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ, ఠాక్రే ఇలాంటి ముఖ్య నేతలందరూ కూడా ఆమెని ఒప్పించడం జరిగింది. ఎట్టకేలకు ఆమె ఏపీకి వెళ్ళబోతున్నట్లు మనకు తెలుస్తుంది. కానీ ఇక్కడ జెన్యూన్ గా తెలంగాణ ప్రజానికం, తెలంగాణ ప్రజలకి ఆ రాజశేఖర్ రెడ్డి పాలన తెస్తానని చెప్పి, లేదంటే రాజన్న ఆశయాలకి ఇక్కడ కష్టపడతానని చెప్పి పార్టీ పెట్టిన YS Sharmila ఇప్పుడు ఏపీకి ఎందుకు వెళ్తున్నారు, తెలంగాణలో ఫెయిల్ అయినట్లు తను ఒప్పుకున్నట్లేనా అని చెప్పి ఒక సూటి ప్రశ్న ఇప్పుడు తనకి వస్తోంది. తను ఏ విధంగా దీన్ని క్లెయిమ్ చేసుకుంటారు, ఎలా ఆన్సర్ ఇస్తారు అనేది ఒక క్యూరియస్. అయితే ఏపీకి వెళ్తే sharmila నినాదం ఏ విధంగా ఉండబోతోంది, sharmila అక్కడ క్యాంపెయిన్ చేసే క్రమంలో జగనన్న వదిలిన బాణం అంటుందా, వైఎస్ఆర్ లెగసీని నేను ఏపీలో కంటిన్యూ చేస్తాను కాంగ్రెస్ పార్టీ ద్వారా అని చెప్తుందా, రాజన్న ఆశయాలు తెలంగాణలో కాదు ఏపీలో తీసుకొస్తాను కాంగ్రెస్ పార్టీ ద్వారా అని చెప్పబోతుందా? సో sharmila నినాదాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఆమె ప్రసంగాల్లో ఏ విధమైన అంశాలు ఉండబోతున్నాయి అనేది ఒక అంశం. అయితే ప్రత్యేక హోదా ఇప్పుడు అన్ని పార్టీలు కూడా చెప్తున్నది ప్రత్యేక హోదా. నిన్న కాక మొన్న పెట్టిన జేడి లక్ష్మీనారాయణ కూడా ప్రత్యేక హోదా సాధనే లక్ష్యంగా నా పార్టీ ఉండబోతుందని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. సో ఈ ప్రత్యేక హోదా అంశం ఇప్పుడు మ్యాండేటరీ కాబోతోంది. జాతీయ పార్టీలకే అవకాశం ఉంటుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఈ నినాదాన్ని ఏపీలో sharmila గొంతు ద్వారా వినిపించడం ద్వారా సక్సెస్ అవ్వచ్చు. అక్కడ ఓట్ల చీలిక అనేది చాలా ఈజీగా ఉండబోతోంది. ఖచ్చితంగా జగన్ పైన వ్యతిరేకత ఉన్న వాళ్ళంతా కూడా వైఎస్ఆర్ డై హార్ట్ ఫ్యాన్స్ అంతా కూడా ఈమె అండర్ లోకి వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ కూడా మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి ఆ షర్మిలతోనే నా ప్రయాణం, ఇకపై ఆమెతో కలిసి అడుగులేస్తానని ప్రకటించారు. సో అసంతృప్తి ఉన్న ఎమ్మెల్యేలంతా sharmila వైపు వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా జనసేన, టీడీపీ, బీజేపీ అంటే గిట్టని నేతలు, గిట్టని కార్యకర్తలు, లేదంటే ఆ పార్టీ సిద్ధాంతాలు నచ్చని వాళ్ళంతా కూడా కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకొస్తుందన్న నమ్మకంతో sharmila ఫేస్ చూసి తన ఆధ్వర్యంలో ఆమె లీడర్షిప్ లో జాయిన్ అవ్వటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది, ఆస్కారం ఉంటుంది అని చెప్పి కాంగ్రెస్ పార్టీ చేసిన ఈ ప్లాన్ ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అని చెప్పి కాంగ్రెస్ హైకమాండ్ భావిస్తోంది. సో మరెంతో కాలం లేదు, కుటుంబ సమేతంగా YS Sharmila Rajareddy కుమారుడి యొక్క వివాహానికి ఆహ్వాన పత్రిక ఇవ్వటానికి కుటుంబ సమేతంగా తాడేపల్లికి వెళ్లి అన్నని ఆహ్వానించటం, అలాగే వదినని ఆహ్వానించటం, వాళ్ళు వస్తారా పెళ్లికి రారా అనేది ఒక ఉత్కంఠ అయితే, ఏపీలో sharmila ఎంటర్ అయిన తర్వాత ఉండే పొలిటికల్ సిచ్యువేషన్స్ చాలా హైప్ సిచ్యువేషన్స్ గా కనిపిస్తున్నాయి, చాలా క్యూరియస్ కల్పిస్తున్నాయి. ఎన్నికల్లో గెలుపు ఎవరిది అనే దానికంటే కూడా YS Sharmila ఏపీలో ఎంటర్ అయిన తర్వాత ఉండబోయే పరిణామాలు, పొలిటికల్ డెవలప్మెంట్స్ పైన ఇప్పుడు అందరి ఫోకస్ కూడా ఉంది. ఎందుకంటే తెలంగాణలో ఆమె పార్టీ సక్సెస్ కాదు, ఏపీలోనే అవుతుందని చాలా మంది ఇక్కడ ఉన్న రాజకీయ విశ్లేషకులు చెప్పారు. సో వాళ్ళందరికీ ఇప్పుడు ఒక సంకేతం, అక్కడికి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది సక్సెస్ అవుతుంది అని చెప్పిన వాళ్ళందరికీ ఆమె ఏ విధంగా సక్సెస్ అవబోతోంది, తన ప్రయాణం ఏ విధంగా ఉండబోతుంది అనేది పెద్ద క్యూరియస్ ని కల్పిస్తూ ఉన్న అంశం. అయితే ఇక్కడ అసలు ఈ పెళ్లికి సంబంధించి శుభకార్యానికి అందరినీ కూడా, అంటే పార్టీలకు అతీతంగా, రాష్ట్రాలకు అతీతంగా ప్రతి ఒక్కరిని కూడా తన ఇంట్లో జరగబోతున్న మొదటి శుభకార్యం ఇది. వైఎస్ గారి మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో కావచ్చు, sharmila గారి ఇంట్లో కావచ్చు, ఇప్పటివరకు ఏ శుభకార్యం ఇంత ఘనంగా జరగలేదు, అసలు ఎలాంటి పెళ్లి కార్యం కూడా జరగలేదు. సో ఈ వారసుడి యొక్క ఇద్దరికి, జగన్మోహన్ రెడ్డికి ఏకైక మేనల్లుడు, షర్మిలకి ఏకైక కుమారుడు. సో అంగరంగ వైభవంగా ఈ పెళ్లిని చేయాలి కాబట్టి ఈ పెళ్లి తతంగం అంతా కంప్లీట్ అయిన తర్వాత తన పొలిటికల్ ఫ్యూచర్ పైన ఆమె చాలా సీరియస్ ఫోకస్ చేసే అవకాశం ఉంది. ఏపీ సెంట్రిక్ గా తన పొలిటికల్ ఫ్యూచర్ ఉండబోతుంది అని స్పష్టంగా ఇండికేషన్స్ అయితే వస్తూ ఉన్నాయి. మరోవైపు జనవరి నాలుగున పార్టీ విలీన ప్రక్రియ పూర్తిగా కంప్లీట్ చేసుకున్న అనంతరం రాజ్యసభకి ఆమె వెళ్ళబోయి అక్కడ ఆ ఫార్మాలిటీస్ అన్ని అయిపోయిన తర్వాత బై మార్చ్ ఎండింగ్ ఏపీలో ఆమె అడుగుపెట్టి మొదటి సభను ఏర్పాటు చేసి మొదటి స్పీచ్ ఇవ్వటానికి మాత్రం sharmila సిద్ధం అవుతున్నట్లు తెలుస్తుంది. సో ఓవరాల్ గా ఈ అన్ని ఇష్యూస్ ని చూస్తూ ఉన్న పొలిటికల్ పార్టీస్ అవ్వచ్చు, లేదంటే విశ్లేషకులు అవ్వచ్చు, అందరూ sharmila చీల్చే ఓట్లు ఎలా ఉండబోతున్నాయి, టీడీపీ జనసేన కూటమికి ఎఫెక్ట్ పడుతుందా, జగన్మోహన్ రెడ్డి ఓట్ షేర్ పైనే ఉంటుందా, ఈ ఎఫెక్ట్ ఎట్లా ఉంటుంది అనేది మాత్రం ఎదురు చూస్తున్న పరిస్థితి.